శ్రాద్ధము రోజున పాటించవలసిన నియమాలు. ఇంటి ముందు ముగ్గు వేయరాదు. శ్రాద్ధాన్ని శ్రద్ధగా ఆచరించాలి. శ్రాద్ధం రోజు క్షౌరం చేసుకోరాదు. శ్రాద్ధకర్త ముందు రోజు రాత్రి, శ్రాద్ధం రోజు రాత్రి భోజనం చేయకూడదు. భోక్తలు ఆ రోజు రాత్రి భోజనం చేయకూడదు. శ్రాద్ధ సమయంలో యజమాని బంగారు వస్తువులు ధరించరాదు. చేతికి ఉంగరాలు, వాచు, మెడలో గొలుసులు, మెడలో మాలలు లాంటివి. శ్రాద్ధకర్త తెల్లని వస్త్రము ధరించాలి, గోచి పెట్టుకోవాలి. యజమాని కంటే ముందు ఇతరులు భోజనం చేయరాదు. మర్నాడు యజమాని తప్పకుండా కొద్దిగానైనా పితృశేషం భుజించాలి. శ్రాద్ధము కొరకు రాగి లేదా ఇత్తడి వస్తువులు మాత్రమే వాడాలి. భోక్తల భోజనమునకు ఏ ఆకులు వాడితే ఆ ఆకు దుప్పలే వాడాలి. దర్భను నేలపై ఉంచరాదు. శ్రాద్ధం రోజున ఇంట్లో కానీ ఇంటి ముందు కానీ కుక్క, పిల్లి లాంటి జంతువులు ఉండకూడదు. ఇంట్లో గంట వాయించరాదు. పాత్రల శబ్దము చేయకూడదు. ఇంట్లో అరుపులు కేకలు వినిపించకూడదు. శ్రాద్ధము కొరకు తెచ్చిన వస్తువులను ఇతరులకు ఇవ్వరాదు. మజ్జిగ వాడకూడదు. ముందు రోజు పట్టిన నీరు పనికిరాదు. శ్రాద్ధము కొరకు ప్రత్యేక దీపాన్ని వెలిగించాలి. కార్యక్రమము పూర్తి అయ్యే వరకు ఆ దీపము ఆరిపోకూడదు. శ్రాద్ధ వంటలను బయట వారికి పెట్టరాదు. పిండాలు నీటిలో కలపవచ్చు, ఆవుకు పెట్టవచ్చు. శ్రాద్ధ వంటను దేవతా నైవేద్యం పెట్టరాదు. శ్రాద్ధము రోజున ఈ నియమాలు పాటించినట్లయితే పితృదేవతలు తృప్తి చెందుతారు అని శాస్త్రాలు చెప్తున్నాయి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లుంటే అందరికీ షేర్ చేయండి, లైక్ చేయండి, కింద కామెంట్ పెట్టండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.